పూర్వం ఒక బ్రాహ్మణుడికి నలుగురు కుమారులు జన్మించారు. వారిలో మొదటి ముగ్గురు వైదిక ధర్మాన్ని ఆచరిస్తూ ధర్మాన్ని పాటించేవారు. కానీ చివరివాడు మాత్రం తన తండ్రితో వితండవాదం చేస్తూ, మన కశ్యప గోత్రంలోనే రాక్షసులు కూడా పుట్టారు, నేను వాళ్ళ వారసుణ్ణి, శివుణ్ణి గాని విష్ణువుని గాని పూజించను, సంధ్యావందనం చెయ్యను, కనీసం నిత్యానుష్ఠానం కూడా చెయ్యను అని నాస్తికవాదం పిడివాదం చేస్తూ ఉండేవాడు. అతని తల్లి తండ్రి అన్నలు ఎంత చెప్పినా కూడా దైవదూషణ చేస్తూ వేదాలను పురాణాలను స్మృతులను అపహాస్యం చేస్తూ వేలాకులం ఆడుతూ ఉండేవాడు. అతడు చివరి వరకు అలాగే జీవించి ఒకరోజు మరణిస్తాడు. బ్రతికి ఉన్నన్నాళ్ళు వైదిక ఆచారాలను అవమానించడం వలన తరువాత జన్మలో రెండు కాళ్ళు లేనివాడిగా కాశీ సమీపంలోని ఒక అడవిలో ఒక బోయ దంపతులకు కుమారుడిగా జన్మిస్తాడు. వాళ్ళు బోయవాళ్ళు అయినప్పటికీ దైవభక్తి కలిగిన వాళ్ళు. తమకు పుట్టిన అవిటి బిడ్డను చూసి చాలా దుఃఖించారు. వీడు ఎలా బతుకుతాడా అని నిత్యం బాధపడుతూ ఉండేవారు. కొన్నాళ్లకు ఆ పిల్లవాడు కొంచెం పెద్దవాడయ్యాక ఆ పిల్లవాడిని కాశీకి వెళ్లే మార్గంలో ఒక కూడలిలో కూర్చోబెట్టేవారు. అక్కడ కూర్చున్న పిల్లవాడిని చూసిన బాటసారులు తమకు తోచిన సహాయాన్ని చేసేవారు. కొందరు తమతో తెచ్చుకున్న ఆహార పదార్థాలని ఆ పిల్లవాడికి ఇచ్చేవారు. ఆ పిల్లవాడు వాటిని అలాగే భద్రపరిచి సాయంత్రం తన తల్లిదండ్రులతో కలిసి తినేవాడు. అలా కొన్నాళ్ళు గడిచింది. ఒకనాడు ఒక బాటసారి ఆ పిల్లవాడికి కొన్ని రుచికరమైన పిండి వంటల్ని ఇచ్చాడు. ఆ పిల్లవాడు వాటిని జాగ్రత్తగా తన పక్కనే పెట్టుకున్నాడు. ఆ పిండి వంటల వాసనను పసిగట్టిన ఒక కుక్క వాటిని చూస్తూ మూతి నాక్కుంటూ వాటి వైపే వచ్చింది. ఆ కుక్క రావడాన్ని చూసిన పిల్లవాడు అది ఎక్కడ తన పిండి వంటలు తినేస్తుందేమోనన్న భయంతో ఒక రాయితో ఆ కుక్కని కొట్టగానే అది వెంటనే చనిపోతుంది. అప్పుడే అటువైపుగా వస్తున్న అతని తల్లిదండ్రులు అది చూసి, అయ్యో ఎంత పని చేశావురా, ఇప్పటికే ఏ జన్మలో చేసుకున్న పాపం వలనో ఇలా అవుటివాడిగా పుట్టావు, ఇప్పుడు ఈ కుక్కను చంపి మరింత పాపాన్ని మూటకట్టుకున్నావు అని అతని తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటే అప్పుడే అటువైపుగా కాశీ వెళ్తున్న ఒక పండితుడు జరిగిన విషయాన్ని తెలుసుకుని, మీరేమీ బాధపడకండి, మీరు ఎలాగో కాశీకి దగ్గరగానే ఉన్నారు, ఈ పిల్లవాడిని కాశీకి తీసుకుని వెళ్లి గంగా నదీ తీరంలో ఉన్న ఏదో ఒక శివలింగానికి గంగాజలంతో అభిషేకం చెయ్యండి, వెంటనే ఆ దోషం పోతుంది అని చెప్తాడు. వాళ్ళు వెంటనే ఆ పిల్లవాడిని కాశీకి తీసుకుని వెళ్లి గంగా తీరంలో ఒక శివలింగం వద్ద కూర్చోబెట్టి వాళ్ళ నాన్న ఒక కుండలో గంగాజలాన్ని తీసుకుని వచ్చి శివలింగానికి అభిషేకం చెయ్యమని చెప్పగా పూర్వజన్మ వాసన వల్ల ఆ పిల్లవాడు, నేను ఎలాంటి అభిషేకమూ చెయ్యను, నదిలో నీళ్లు తీసుకుని వచ్చి రాయి మీద పోస్తే పాపం పోతుందా అంటూ ఎగతాళిగా నవ్వుతాడు. కానీ ఆ బోయవాడు గత జన్మలో తండ్రిలాగా వదిలిపెట్టలేదు. ఆ పిల్లవాడికి రెండు దెబ్బలు కొట్టి శివుడికి అభిషేకాన్ని చేయిస్తాడు. వాడు కూడా ఇష్టం లేకపోయినా ఏడుస్తూనే చేస్తాడు. అలా కొన్నాళ్లకు ఆ జన్మ కూడా పూర్తయి మరణిస్తాడు. అయితే ఆ జన్మలో చేసిన శివపూజ వలన వచ్చే జన్మలో గృత్సమద మహర్షి కుమారుడిగా జన్మిస్తాడు. కాకపోతే ఇష్టం లేకుండా శివపూజ చేయడం వల్ల కుక్కను చంపిన పాపం పూర్తిగా పోదు. అందుకనే అతను పుడుతూనే కుక్కలాగా శబ్దం చేస్తూ చొంగ కారుస్తూ ఏదైనా మాట్లాడితే లాలాజలం తుంపర్లు పడుతూ ఉంటాయి. ఇలా కుక్క లక్షణాలు ఉండడం వలన అందరూ అతన్ని శౌనకుడు అని పిలిచేవారు. తన కుమారుడి పరిస్థితి చూసి దిగులు పడిన ఆ మహర్షి ఒకరోజు తన కొడుకుని పిలిచి, నాయనా, నిన్ను వ్యాస మహర్షి తప్ప ఇంకెవరూ రక్షించలేరు. నువ్వు వెంటనే వెళ్లి వ్యాస మహర్షి అనుగ్రహాన్ని పొందు అని చెప్పి వ్యాస మహర్షి దగ్గరికి పంపిస్తాడు. తండ్రి చెప్పినట్లే శౌనకుడు వ్యాసుని ముందు నిలబడి ఆయనకు నమస్కరించి తనను శిష్యుడిగా స్వీకరించమని కోరతాడు. కానీ అతను మాట్లాడుతూ ఉంటే వచ్చిన తుంపరలు వ్యాసుని మీద కూడా పడతాయి. అది చూసిన మిగిలిన శిష్యులు గురువు గారు ఇతని పైన ఆగ్రహాన్ని చూపిస్తారేమోనని అనుకుంటారు. కానీ వ్యాస మహర్షి దివ్య దృష్టితో అతని గత జన్మల వృత్తాంతాన్ని తెలుసుకుని, నాయనా, నువ్వు ఇప్పుడు వేద పఠనాన్ని చెయ్యలేవు, కాబట్టి నీ తోటి సహాధ్యాయులు చేసే వేద పఠనాన్ని శ్రద్ధగా విను అని చెబుతాడు. శౌనకుడు కూడా అలానే చేస్తాడు. కొన్నాళ్లకు అతని గొంతులో నుండి వచ్చే గురుగుర శబ్దం గసపోయడం ఆగిపోవడంతో అప్పుడు వ్యాస మహర్షి పిలిచి, నాయనా, నిన్ను నా శిష్యుడైన సూతునికి అప్పగిస్తాను. నేను రచించిన పురాణాలన్నీ సూతునికి ఇచ్చాను. అతడు నైమిషారణ్యంలో పురాణ ప్రవచనం చేయబోతున్నాడు. నువ్వు అతనితో వెళ్లి పురాణ ప్రవచనాన్ని శ్రద్ధగా విను, నీ మిగిలిన దోషం కూడా తొలగిపోతుంది అని చెబుతాడు. శౌనకుడు కూడా వ్యాస మహర్షి చెప్పినట్లే సూతుని ద్వారా 18 పురాణాలు శ్రద్ధగా విని తన దోషాన్ని పోగొట్టుకుంటాడు. మనం వింటూ ఉంటాం, ఏ పూజ అయినా ఏ వ్రతకథైనా నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులకు సూత మహర్షి చెప్పాడు అనే మొదలవుతుంది. అలా తను చేసిన దోషాలకు 3 జన్మల పాటు శిక్షను అనుభవించి చివరకు వ్యాసుని అనుగ్రహంతో పురాణ శ్రవణం, వేద శ్రవణం చేయడం ద్వారా రక్షించబడ్డాడు. అలాగే వ్యాస మహర్షి శిష్యులలో అగ్రగణ్యుడిగా నిలిచాడు శౌనకుడు. వేదాలను, పురాణాలను, వైదిక ఆచారాలను అవమానించే వారికి శౌనక మహర్షి జీవితం ఒక గుణపాఠం. మరి మీరేమంటారు? అవునంటారా, కాదంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.
ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట మాత్రం కొత్త మర్చిపోకండి.